¡Madre నమస్కారాలు ఈరోజు ఆహ్వాన రైతన్నుల కొంత ఆహ్వాన పత్రాన్ని మనం ఈరోజు రిలీజ్ చేసుకున్నాం ఈ ఆహ్వాన పత్రాన్ని రేపు రాబోయే ఇరవై తొమ్మిదో తారీఖు నిజామాబాద్లో మన ప్రియతమ నాయకులు అమిత్ షా గారు కేంద్ర హోంశాఖ మాధ్యులు పసుపు బోర్డు ఆఫీస్ ఇనాగ్రేషన్ చేయబోతున్నారు దాని సందర్భంగా పెద్ద బహిరంగ సభ బ్రహ్మాండమైన బహిరంగ సభను కూడా పెట్టడం జరిగింది అందులో భాగంగానే రైతన్నలకు ప్రత్యేకంగా ప్రతి గ్రామానికి వెళ్ళి రైతులను ఆహ్వానించాలని ఆహ్వాన పత్రాన్ని తీసుకొని ఈరోజు ప్రతి గ్రామ గ్రామానికి వెళ్ళబోతున్నాం మన కార్యకర్త సోదరులు మండలాధ్యక్షులు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రాష్ట్ర ఆఫీస్ బేరర్స్ జిల్లా ఆఫీస్ బేరర్స్ అందరూ కలిసి పెద్ద ఎత్తున గ్రామాలకు వెళ్ళి ఆహ్వానించడానికి రైతులను ఆహ్వానించడానికి బయలుదేరుతా ఉన్నాం ఇందులో భాగంగానే ఇక్కడ కూడా రైతులను ఒక విజ్ఞప్తి చేస్తున్నాను పాత్రికే మిత్రుల ఎందుకంటే దశాబ్దాల కళ నెరవేర్చిన మన ప్రియతమ నాయకులు నిజామాబాద్ ముద్దుబిడ్డ నిజామాబాద్ పార్లమెంటు సభ్యులు అరవింద్ అన్న గారికి జిల్లా తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు ఉద్యోగతలు తెలియజేస్తూ ఉన్నాం ఎందుకంటే నలభై సంవత్సరాల నుంచి రైతన్నలతో పోరాటం చేస్తూ ఉన్నారు పసుపోటు రావాలి పసుపుపోటు రావాలని ఎందుకంటే మన ఈ నిజామాబాద్ పార్లమెంట్లోనే అత్యధికంగా పసుపును పండించే రైతన్నుల కోరికన ఆ రైతన్నల కోరికను నెరవేర్చి బాజాత ఆ రోజు ఎన్నికల వాగ్దానం చేసి బాండు పేపర్ మీద రాసిచ్చి ఇలా సాధించి పెద్దలు అమిత్ షా గారి ఆందోళనలో కూడా మరి అధ్యక్షతన రేపు పసుపుడినా చేసుకోబోతున్నాం దానికి పాత్రికే మిత్రుల ద్వారా మీ అందరికీ విజ్ఞప్తి చేసేది అందరూ కూడా పెద్ద ఎత్తున నిజామాబాద్ పట్టణానికి ఇరవై తొమ్మిదవ తారీఖు నాడు వన్ ఓ క్లాక్ ఒకటిన్నర ప్రాంతానికి వారికి అక్కడికి తరలి రావాల్సిందే అన్న యొక్క విజ్ఞప్తి కంఠేశ్వర్ పాలిటెక్నికల్ కళాశాలలో పెద్ద బహిరంగ సభ కాదు అందువరకు దయచేసి పెద్ద ఎత్తున కూడా కార్యకర్తలు కానివ్వండి రైతులు కర్షకులు అందరూ విద్యార్థులు ఎత్తున జిల్లా పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఎందుకంటే సాధించడం విషయం కాదు ఎందుకంటే ఒక దాదాపు ఒక ఐదు సంవత్సరాలు ఎక్కడి మెట్టు లేదు తిరిగిన ఆఫీస్ లేదు పెద్దలు అరవింద గారు తిరిగి తిరిగి లాస్ట్ దాన్ని సాధించుకుని రావడం జరిగింది ఇవాళ ఈ విజయం రైతుల విజయం ఎందుకంటే పసుపు తెస్తా అని ఎంతోమంది మాటలు చెప్పారు కథలో మేము బస్సు పోటీ చేస్తామని కొంతమంది చెప్పారు కొంతమంది ఇక్కడ షుగర్ ఫ్యాక్టరీ చేస్తాం లేకుంటే మేము ఉరిపెట్టుకుంటామని చెప్పారు అలాంటి నాయకులు ఈరోజు బుద్ధి తెచ్చుకోవాల్సి అవసరం ఉంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఒక మాట ఇస్తే ఆ మాట నిలబడి ఉన్న వ్యక్తులు ఈరోజు మనం సాధించుకున్నాం బస్సు పోటీని అందుకొరకే మరోసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను రైతులను పెద్ద ఎత్తున తల్లి రావాల్సిందిగా నిజామాబాద్ కళాశాల కళాశాల మైదానంలో పెద్ద బహిరంగ సవరాలు ఇదే విధంగా పెద్దలు ప్రతి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా మరోసారి జిల్లా పార్టీ తరఫున రైతన్నల తరఫున పసుపు రైతుల తరఫున వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ జై జయ భారత్ భారత్ మాతాజీ జై